Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది, మళ్ళీ వారం తర్వాత. చూసారు కదండి, ఇంకా నేనైతే పొద్దున్న పొద్దున్నే సేమియా ఉంది ఇంట్లో, సేమియా అయితే మనకి టిఫిన్ చేసేసాను. 2 టమాటాలు తీసుకున్నానండి, 2 పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్క, కరివేపాకు, ఆనియన్స్ ఒకటి తీసుకున్నా. చూసారు కదా, నేను అది ఒక 2 గ్లాసులు సేమియాకి 1.5 గ్లాసు వాటర్ అయితే తీసుకున్నానండి. ఈ వాటర్ వచ్చేసి నేను పక్కన మరిగించుకుంటా, తొందరగా అయిపోతుంది. ఇంకా సేమియా అయితే మనము రోస్ట్ చేసేసుకుందాము. చూడండి, ఇలా చేసేస్తున్నానండి నేను వర్షానికి. మీరు ఎలా చేసుకుంటున్నారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మామూలుగా నేను నెయ్యి అయితే వేయాలి, నెయ్యి అయిపోయింది కాబట్టి అయిపోయిందండి, మళ్ళీ తెచ్చుకోవాలి. కాబట్టి నేను ఆయిల్లో కొంచెము ఇవి ఫ్రై చేసేస్తాను. ఇవి ఫ్రై చేసినాక మనం సేమియా చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే డ్రై రోస్ట్ చేసేసుకున్నానండి నేను. చూసారు కదా, కొంచెం లైట్గా అయితే కలర్ వచ్చేసినాయి, సరిపోతాయండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ thanks అండి. పేరు పేరున ప్రతి ఒక్కరూ నాకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్నారండి. చాలా చాలా thanks అండి మీ అందరికీ. చూసారు కదా, ఇలా రోస్ట్ చేసి తీసేసిన. చూడండి అయిపోయింది కదండి రోస్ట్ చేసేది. మళ్ళీ కొంచెము ఆయిల్ వేసేసుకుని మనం సేమియా అయితే రెడీ చేసేసుకుందాం. సింపుల్ సింపుల్గా అండి, అంతే ఏం లేదు. కొంచెం వేసుకుంటే సరిపోతుంది, మనకు తెలిసిందే కదండి. కొన్ని పోపు గింజలు వేసేసుకుందాం దీంట్లో చిట్టుపట్టమన్నప్పుడు. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వేసేసుకుందాం. చూసారు కదా, మనకు వాటర్ కూడా మరిగిపోతుందండి. ఇలా సింపుల్ సింపుల్గా అయిపోవాలని వాటర్ అయితే పక్కన మరిగించుకుని వేసేసుకుంటాం. చూసారు కదండి, టమాటా కూడా వేసేసుకున్నాము. చూసారు కదండి, కొంచెం పసుపు కళ్ళుప్పు వేసుకుంటున్నా, కలర్ కోసము బాగుంటుందండి. పసుపు మంచిది కదండి ఆరోగ్యానికి, కలర్గా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. చూడండి, మనం ముందుగా బాయిల్ చేసుకున్న వాటర్ అయితే వేసేసుకుంటాం. ఇలా చూసుకుని వేసుకోండి, మళ్ళీ ముద్ద ముద్ద అయిపోతుంది సేమియా. చూడండి, సేమియా వేసేసుకుందాం. మీకు నచ్చితే పల్లీలు, ఉద్దిపప్పు అన్నీ వేసుకోండి తాలింపులో. నేను ఒక్కొక్కసారి అలా చేస్తాను, ఒక్కొక్కసారి ఇలా చేసేస్తాను. చూసారు కదా, ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకున్నామంటే మనకు సేమియా రెడీ. చూడండి ఫ్రెండ్స్, రండి ఇప్పుడు మీకు మెయిన్ ఇంగ్రీడియంట్స్ చూపించేస్తా. ఇలా క్యాప్సికన్ ముక్కలు వేయటం వల్ల అనేది మనకి నూడిల్స్ మాదిరిగా సేమియా అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇలా ఒక నిమిషం మూత పెట్టేసి నచ్చిన వాళ్ళు వేసుకోండి, టేస్ట్ తినని వాళ్ళు కూడా తింటారు. క్యాప్సికను ఇది కొంచెము మనకి ఆవిరి పెట్టిందంటే చాలా బాగుంటుందండి సేమియా. ఒక నిమిషం ఇలా పెట్టేసుకొని సర్వ్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు వేసుకోండి క్యాప్సికన్, నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయండి. చూడండి ఫ్రెండ్స్, మనకి రెడీ అయిపోయిందండి క్యాప్సికన్ సేమియా. రండి సర్వ్ చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, క్యాప్సికన్ సేమియా అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చిన పుల్లితో ఏదన్నా